మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మరి పరిశుద్ధాత్ముడి ఈ మాటలు మీ వద్దకు తీసుకొని వచ్చిన్నాడు కనుక మరి ఈ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారానికి శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి ఆత్మ ఈ దినం ఏ మాటలైతే మన దగ్గరికి దేవుడు పంపించాడో ఆ మాటలను మనం ధ్యానం చేసుకొని మన ఆత్మలకు ఆహారంగా మార్చుకొని ఈ రోజంతా మనం బలం కలిగి ఉందాం. చూడగలిగితే ఒకసారి సామెతల గ్రంథం యెషయా గ్రంథం 19వ అధ్యాయము 25వ వచనములో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించును అన్నాడు. అంటే మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించును అన్నాడు. మనము కూడా ఆశీర్వదిస్తాం. ఎవరిని ఆశీర్వదిస్తాం దేవుని పిల్లారా? ఎవరైతే మనకు లోబడి మనం చెప్పిన మాట విని వారి జీవితాలన్నీ అభివృద్ధి మనకు కనపడుతున్నప్పుడు ఏంటంటే ఈ బిడ్డలు ఇంకా చల్లగా ఉండారా, వీరు ఆశీర్వదించబడాలా, వీరు హెచ్చింపబడాలా అని వారిని బట్టి మన హృదయం ఉల్లసిస్తూ మనం సంతోషపడతా ఉంటాం, ఆనందిస్తూ ఉంటాం. దేవుని పిల్లారా, మన మాట అస్సలు వినక, మనం లెక్క చేయక మన మీద తిరగబడుతున్నారంటో అట్టి వారిని బట్టి మనం ఆశీర్వదించలేము, కానీ బాధపడతాం దేవుని పిల్లారా, రోదన చేస్తాము. అలాగనే దేవుడు కూడా ఏం చేస్తాడంటే ఎవరైతే తన మాట విని ఆ మాట ప్రకారము బ్రతుకుతుంటారో, ఆ మాట ప్రకారం నడుస్తుంటారో వారికి దేవుని దగ్గర నుంచి విస్తారమైన దీవెనలు వస్తుంటాయి. వారిని చూసినప్పుడు కూడా దేవుడు పిలిస్తే పలికే స్థితిలో ఉన్నాడని కుమారుడు, చెప్పంగానే లోబడే స్థితిలో నా కుమారుడు ఉన్నాడు, నేను ఏ మాట చెప్తే ఆ మాట కరెక్ట్గా పాటిస్తున్నాడా నా కుమారుడు అని చెప్పేసి దేవుడు కూడా ఆశీర్వదించడానికి దేవుని పిల్లారా తన హృదయమంతా నిన్ను చూసినప్పుడు హృదయమంతా సంతోషమే. హృదయంలో నిన్ను ఎడుదిప్పు చూసినా నువ్వు చేసిన నువ్వు చేసిన పనులన్నీ జ్ఞాపకం వస్తున్నప్పుడు దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుని పిల్లరా, అసలు దేవుడే ఆశీర్వదిస్తే మన జీవితం ఎంత అమూల్యంగా ఉంటుంది, ఎంత ధన్యకరంగా ఉంటుంది. అంత అమూల్యంగా ధన్యకరంగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారిపోనట్టు దేవుడు ఆశీర్వాదం పొందినట్టు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నాయన నీకు కోపం రేపక, నీ మనసును నొప్పించక నా తండ్రి నైనా నువ్వు ఏ మాటలైతే జీవగ్రంథమందు రాసి మాకు నా తండ్రి ఉంచి ఉన్నావో ప్రతి మాటను, నువ్వు చెప్పిన ప్రతి మాటను మేము విని పాటించి నిన్ను సంతోషపెట్టి నీ వలన భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదింపబడినట్లు సహాయం చేయమని తండ్రి అడుగుతూనైనా భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించి తండ్రి, నిజరక్షకుడు యేసుక్రీస్తేనని ఆయన వైపు తిరిగి నిజదేవుడైన నిన్ను తెలుసుకొని మారుమనసు రక్షణ పొందగలిగే భాగ్యమేమని అడుగుతూ తండ్రి, ప్రతి కుటుంబమును కూడా మీరు ఆశీర్వదించి మీరే మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.